కొన్ని వార్తా సమాచారాల్ని ప్రోగేసుకుని ఉన్నాను. అందులో ఒక్కొక్కటిగా మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. లైవ్లోకి జాయిన్ అయిన వాళ్ళందరూ కూడా చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి మీ ఖాళీ సమయంలో. ముందుగా మన దగ్గర ఉన్నటువంటి వార్త, ఎన్నికలు గడిచి ఇన్ని రోజులు అయినప్పటికీ కూడా యూపీ కేంద్రంగా ప్రధానంగా చర్చ నడుస్తూ ఉంది. యూపీలో బీజేపీకి పెద్ద దెబ్బ పడింది. అక్కడ 80 స్థానాలు వస్తాయని ఊహించుకుని బొక్కబోర్ల పడింది భారతీయ జనతా పార్టీ. ఇట్లా రకరకాల కథనాలు, విశ్లేషణలు ఇప్పటి వరకు జరుగుతూనే ఉన్నాయి. అయితే ఒక రకమైన రాంగ్ పర్స్పెక్ట్ కూడా వెళ్తూ ఉంది. ఎట్లా అంటే యూపీ జనాల్ని, అంటే జనరల్గా మన భారతదేశపు ప్రజలు ఏ రాష్ట్రంలో ఉన్నవాళ్ళు ఆ రాష్ట్రానికి సంబంధించి ఆత్మగౌరవంతో బ్రతుకుతారు. ఓవరాల్గా అందరం భారతీయులుగా మరింత ఆత్మగౌరవంతో బ్రతుకుతాం. ఒక ప్రాంతపు వాసుల్ని పర్టిక్యులర్గా తిట్టడం అనే నేచర్ మంచిది కాదు. కానీ ఇక్కడ ఏం జరిగిందంటే యూపీ వాసుల్ని క్రిటిసైజ్ చేయటం, హిందువులంటే ఇంతేరా ఇట్లా మాట్లాడడం జరిగింది. కానీ మనం గ్రహించాల్సింది మూలాల్లోకి వెళ్ళి లోపాలు ఎక్కడున్నాయని చెప్పి. అందులో భాగంగా ఒక పోస్ట్ నేను చూస్తున్నా, stop blaming people of UP for the loss of BJP అనేది శీర్షిక. సో అక్కడ ఉన్నటువంటి యూపీ పీపుల్ అనడం కాదు, మెయిన్ రీజన్స్ ఒక రోజు రీజన్స్ ఉన్నాయి, వాటిని గ్రహించే ప్రయత్నం చేయండి. Reason number 1, over confidence of BJP. Ab ki baar 400 paar slogan gave BJP workers over confidence. Over confidence lead to less work on ground level for BJP. So over confidence ఉన్నవాళ్ళు పనిచేయరు, గ్రౌండ్ లెవెల్లో కష్టపడడానికి ఇష్టపడరు. So there is a saying, hard times create strong men, strong men create good times, good times create weak men and weak men create hard times అని. సో ఆ యొక్క సేయింగ్ని గుర్తుపెట్టుకుంటే మనకి ఇక్కడ అర్థమైపోతుంది. Reason number 2, JP Nadda. JP Nadda చేసినటువంటి పలు దఫాలైన సందర్భాల్లో comments. Comment number 1, needed RSS help earlier, BJP now self sufficient. మాకు ఇంతకు ముందు ఆర్ఎస్ఎస్ సపోర్ట్ అవసరం ఉండేది, కానీ ఇప్పుడు మాకు అంత అవసరం లేదు, బీజేపీ సెల్ఫ్ సఫిషియంట్ అని ఆయన కామెంట్ చేయడం జరిగింది. అలాగే మరో సందర్భంలో saffron does not mean BJP, the opposition is doing vote bank and division politics. అలాగే కాషాయపు జెండాతో భాజపాకి పని లేదు, కాషాయపు జెండా అంటే బీజేపీ కాదు, ఇట్లా కాషాయపు జెండాకి మాకు సంబంధం లేదు అనేలా కూడా ఒక చోట ఆయన మాట్లాడడం జరిగింది. BJP has no plans to build temples at disputed sites in Mathura, Kashi అని కూడా జేపీ నడ్డా మాట్లాడారు. బీజేపీకి ఎలాంటి ప్లాన్స్ లేవంట, ఎక్కడ మధుర, కాశీలో ఉన్నటువంటి డిస్ప్యూటెడ్ ల్యాండ్స్ ఏవైతే ఉన్నాయో ఏరియాస్, అక్కడ బీజేపీ దగ్గర ఏం ప్లాన్స్ లేవు అక్కడ టెంపుల్స్ బిల్డ్ చేయడానికి అని కూడా కామెంట్ చేస్తారు జేపీ నడ్డా.
అలాగే some statements by JP Nadda like BJP don't need RSS, Kashi Mathura are not in our agenda, saffron doesn't mean BJP backstabbed them, ఇట్లా కామెంట్స్ చేయటం వల్ల మైనస్ అయింది. అలాగే ఇంకొకటి ఏంటంటే, if the news that 35 candidates proposed by Yogi Adityanath were rejected by the top leadership of BJP, then top leadership of BJP should be changed. JP Nadda should resign and never return after this embarrassing performance అని ఇంకాగ్నిటో అనే ఒక ఎక్స్ ప్లాట్ఫామ్, ఎక్స్ ఖాతాలో మనకు కనిపించినటువంటి అంశం. 35 మంది అభ్యర్థుల్ని యూపీలో యోగి ఆదిత్యనాథ్ గారు ప్రతిపాదిస్తే దాన్ని BJP higher authority, it means JP Nadda, reject చేసి వాళ్లకు నచ్చిన వాళ్ళని అక్కడ పెట్టడం జరిగింది. తద్వారా ఈ ఫలితాలు వచ్చుండొచ్చు. It has been said that 35 candidates were proposed by Yogi Adityanath. So ఇదొక reason. Reason number 3, taking opposition leaders in BJP. ప్రత్యర్థుల్ని మన పార్టీలోకి తీసుకోవడం. కొన్ని సందర్భాల్లో ఇది వర్కౌట్ అవుతుంది, కొన్ని సందర్భాల్లో ఆ ప్రత్యర్థుల మీద ఉన్న వ్యతిరేకత మనపైన రిఫ్లెక్ట్ అవుతుంది. సో అదొకటి చెప్తున్నారు. One of the biggest blunder done by BJP was to take opposition leaders in BJP and giving them tickets. తీసుకోవడమే కాదు, వాళ్ళు టికెట్స్ ఇవ్వడం కూడా, to fight elections instead of old leaders in that constituency. ఇదొకటి పెద్ద mistake. Due to this the moral of the existing BJP members diminished and they did not work well at the ground level as they used to do previously. So ఎవరైతే ఇతర పార్టీల నుంచి వచ్చేటటువంటి నాయకులు ఉన్నారో వాళ్లకు టికెట్లు కేటాయించడం వల్ల గ్రౌండ్ లెవెల్లో ఆల్రెడీ కష్టపడుతూ ఆల్రెడీ ఆశావాహులుగా బీజేపీలోనే ఉండి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆటోమేటిక్గా డిసప్పాయింట్ అవుతారు, డిమోటివేట్ అవుతారు, అంత ఉత్సాహంతో గ్రౌండ్ లెవెల్లో కష్టపడరు. అది కూడా జరిగింది. Because of this BJP came on the back foot in this election అని ఒక రీజన్. అలాగే why BJP last Ayodhya అనే పాయింట్కి వస్తే, in Ayodhya 2200 shops, 800 houses, 30 temples, 9 mosques and 6 tombs were demolished, affecting around 40 to 50K people to build Rampath. అలాగే Sushila Devi used to live in one of the demolished houses. Now she is forced to live in an old age home. These type of incidents creates negative image in public towards BJP. So ఇక్కడ పాయింట్ ఏంటంటే, అయోధ్య రామమందిర నిర్మాణంలో భాగమైనటువంటి రామపథ్ని నిర్మించడం కోసం లేదా దాని పరిమాణాన్ని దాని యొక్క విస్తృతిని పెంచడానికి అని చెప్పి అక్కడే ఉన్న 2200 షాపుల్ని తొలగించారు ఇమీడియట్గా. 800 ఇళ్లను తొలగించారు. 30 టెంపుల్స్, 9 మసీదులు, ఇతరత్ర ఒక 6 నిర్మాణాలు. వీటితో పాటుగా వీటి వలన ఎఫెక్ట్ అయింది ఎంతమంది? 40 నుంచి 50 వేల మంది. సో ఇలాంటివి ఏమన్నా తీసుకునేటప్పుడు చాలా చాలా సెన్సిటివ్ ఇష్యూస్ కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. అక్కడ మనోభావాలను దెబ్బతీయకూడదు, ప్రజలకు విలువైన సదుపాయాలు కల్పించాలి. ఇక్కడ ఉన్న వాళ్ళ స్థితిగతుల కంటే బెటర్మెంట్ని ఇంకొక చోట చూపించి మేము అక్కడికి వెళ్తామని స్వయంగా వాళ్ళంతట వాళ్లే వాళ్ళ సామాను సర్దుకుని వెళ్ళేలాగా చేయాలి. కానీ అక్కడ ఈ అయోధ్య కేంద్రంగా ఎవరు sitting MP Lalu Singh over action కామెంట్లు చేయడంలో ముందుంటాడు ఆయన. అక్కడ 10 సంవత్సరాలు సిట్టింగ్ ఎంపీ ఆ ఫైజాబాద్కి. కానీ ఇంతవరకు యోగి ఆదిత్యనాథ్ గారు వెళ్ళినన్ని సార్లు కూడా వెళ్ళలేదు జనాల్లోకి. మరి ఇవన్నీ ఇంపాక్ట్ చూపిస్తాయి కదా. అందుకని యూపీ పీపుల్ని బ్లేమ్ చేయాల్సిన అవసరం లేదు. Why BJP lost in Ayodhya? Perspective of someone that lives in Ayodhya. The previous MP Lalu Singh, నేను అదే చెప్తున్నా, the previous MP Lalu Singh from BJP who is getting demolished in the election is also incredibly lethargic. He has done precisely zero positive campaigning except for that one time when he said the right before the elections that हम संविधान बदलने जा रहा है तीसरे कार्यकाल में. ఇది ఒకటి చేశాడు. అక్కడికి వెళ్ళి జనాల్ని కలిసింది లేదు, వాళ్ళని ఉద్ధరించింది లేదు. అంటే బీజేపీ నేత గెలిచేస్తే భగవంతుడు వచ్చేసి మనకు అన్ని ఇచ్చేస్తాడా? ఏ నేత గెలిచినా కష్టపడి జనాల్లోకి వెళ్ళాలి కదా, వాళ్ళకి కావాల్సినవి సమకూర్చాలి. కానీ ఇతగాడు ఎప్పుడూ ఆ ఏరియాలకు వెళ్ళిన దాఖలాలు లేవు అక్కడ ఉన్నటువంటి ఎంపీ. మరోవైపు ఒకానొక సందర్భంలో చేసిన కామెంట్ ఏంటి, మూడోసారి మోదీ వస్తే రాజ్యాంగాన్ని మార్చేస్తారని. దీన్ని పట్టుకొని ఇక కూచిపూడి, కథకళి, భరతనాట్యం ఆడేశారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. ఆయన ఒక బుక్ పట్టుకుని బయలుదేరిపోయాడు రాహుల్ గాంధీ. ఇప్పటికీ అదే పట్టుకుని తిరుగుతూ ఉన్నాడు. రాజ్యాంగాన్ని కూనీ చేసిందే వాళ్ళు, హత్య చేసినోడు నేను కాదు హంతకుడు ఇంకోడు అన్నట్లు వాళ్ళకి చెల్లింది. అలా అవకాశాలు ఇచ్చారు ఇక్కడ. ఇది కూడా గుర్తుపెట్టుకోవాలి. ఈ ఇంపాక్ట్ ఏదైతే రాజ్యాంగాన్ని మార్చేస్తారు లేకపోతే రిజర్వేషన్లు తీసేస్తారు, ఈ ఇంపాక్ట్, ఈ అబద్ధపు ప్రచారం వల్ల ఓబీసీ, ఎస్సీ, ఎస్టీ ఇతరత్ర కొన్ని గ్రూపుల నుంచి కొంత వ్యతిరేకత వచ్చింది. అలాగే వీటితో పాటుగా ఇతర కారణాలు కూడా ఉన్నాయి. అందుకనే దయచేసి అయోధ్య వాసులను తప్పుగా అనవద్దు అనేది కొంతమంది వెర్షన్ ఆఫ్ the point. నేను అందుకనే ఇక్కడ మీకు స్టార్టింగ్ ఆఫ్ the న్యూస్లోనే ఇది చెప్పడం జరుగుతూ ఉంది.
ఇంకొకటి ఏంటంటే ఇందులో భాగంగానే Samajwadi Party did multiple road shows, door to door campaigning, while Lalu Singh did nothing as said. అలా సమాజ్వాదీ పార్టీ గడప గడపకి వెళ్ళి ఏం చెప్పింది? On the day of voting I saw hundreds if not thousands of women in niqab outside of polling booths. Many of my Hindu friends were sitting at home and didn't cast their votes. When we asked them to come with us to cast their vote, they simply told us that one vote wouldn't make a difference and that BJP is obviously gonna win in Ayodhya after all this development that has happened. <clears throat> అలాగే ఇక్కడ మైనారిటీలు, ముఖ్యంగా పర్టికులర్లీ ముస్లిం సోదరులు, ఇతరత్ర ఎవరైతే అసంతృప్తులు ఉన్నారో వాళ్ళందరూ ఓటు వేయడానికి వెళ్ళారు. కానీ బీజేపీ గెలుస్తుంది అనే ధీమాగా ఉండేటటువంటి కార్యకర్తలు లేదా బీజేపీ సపోర్టర్స్ మాత్రం ఇల్లు కదిలి రాలా. ఏరా ఎందుకు రావట్లేదంటే ఇంత డెవలప్మెంట్ చేశాక గెలవకుండా ఉంటారా, నా ఒక్క ఓటు వేయకపోయినంత మాత్రాన బీజేపీ లూజ్ అయిపోతుందా అని చెప్పేసి కామెంట్స్ చేశారంట. సో ఇది కూడా ఒక రీజన్. దీంతోపాటుగా ఈ యొక్క పోస్ట్లో వచ్చినటువంటి సారాంశం ఏంటంటే, it's my humble request to not blame 100% of the voters of UP. Instead start questioning BJP and its top leadership for their failures. So తప్పు ఎక్కడుందో వాళ్ళని ప్రశ్నించాలి తప్ప జనాల్ని కాదు. Questioning to BJP doesn't make you anti BJP, అది కూడా గుర్తుపెట్టుకోండి. బీజేపీని క్వశ్చన్ చేసినంత మాత్రాన మీరు యాంటీ బీజేపీ కాలేరు, అయిపోరు. But it will somehow improve BJP and that's what we want అనేది ఇక్కడ ఈ పోస్ట్ సారాంశం. నెక్స్ట్ న్యూస్లోకి వెళ్దాం.